మన న్యాచురల్ స్టార్ Nani ఇంకా శ్రీనిధి కాంబినేషన్ లో డైరెక్టర్ shailesh kolanu దర్శకత్వంలో hit మూవీస్ ఫ్రాంచైజ్ లో వచ్చిన మూడవ సినిమా hit 3. ఒక నార్మల్ కమర్షియల్ థ్రిల్లర్ మూవీకి బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ రేంజ్ లో హైప్ రావడం మామూలు విషయం కాదు. బాక్స్ ఆఫీస్ దగ్గర కేవలం Nani కి ఉన్న స్టార్డమ్ వల్ల ఒక నార్మల్ కమర్షియల్ థ్రిల్లర్ మూవీకి బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ రేంజ్ లో హైప్ అయితే వచ్చింది. ఇంకా Nani hit 3 movie review విషయానికి వస్తే సినిమా స్టార్ట్ అవ్వడంతోనే ప్రిడిక్టబుల్ వేలోనే ఉండటంతో ఒక నార్మల్ స్టోరీ లైన్ తోనే ఈ సినిమాని స్టార్ట్ చేశారు. ఆల్మోస్ట్ 1 అవర్ ప్రిడిక్టబుల్ స్టోరీ తర్వాత ఊరమాస్ ఇంటర్వెల్స్ సినిమాని ఆల్మోస్ట్ సేవ్ చేసిందనే చెప్పాలి. hit పార్ట్ 1 ఇంకా పార్ట్ 2 సినిమాలానే ఈ సినిమా సెకండ్ హాఫ్ లో కూడా ఒక నార్మల్ ఇంకా సింగిల్ కేస్ కోసమే సినిమా మొత్తం రన్ అవుతుంది. మన తెలుగు ఆడియన్స్ రిపిటేటివ్ గా చూసిన కాన్సెప్ట్ అయినా సరే మన Nani పర్ఫార్మెన్స్ అండ్ ప్రెజెంటేషన్ వల్ల సెకండ్ హాఫ్ మొత్తంలో చాలా వరకు సీన్స్ బాగా హైలైట్ అయ్యాయి. రీసెంట్ గా వచ్చిన తెలుగు మూవీస్ తో కంపేర్ చేస్తే hit 3 మూవీలో వైలెన్స్ సీన్స్ చాలా వరకు ఎక్కువగానే ఉన్నాయి. మంచి ఇంటర్వెల్ ఫైట్ సీన్ తర్వాత సినిమా క్లైమాక్స్ వరకు కూడా అదే రేంజ్ లో హై అయితే కంటిన్యూ అవుతుంది. అంతేకాకుండా డైరెక్టర్ shailesh kolanu ఈ సినిమా సెకండ్ హాఫ్ లో ప్రెడిక్టబుల్ గా ఉన్న స్టోరీలో అన్ఎక్స్పెక్టెడ్ గానే చాలా వరకు ట్విస్ట్లు అయితే యాడ్ చేశారు. ఈ సినిమా సెకండ్ హాఫ్ లో ఆడియన్స్ అయితే సర్ప్రైజ్ అవుతారని చెప్పాలి. ఇంకా ఈ సినిమా క్యాస్ట్ అండ్ క్రూ విషయానికి వస్తే మన న్యాచురల్ స్టార్ Nani యునానిమస్ గా బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. పాన్ ఇండియా స్టార్ హీరోస్ లానే ఒక డిఫరెంట్ మాస్ హీరోని టాలీవుడ్ కి పరిచయం చేశారు. ఇంకా శ్రీనిధి కూడా తన స్టైల్లో బాగానే నటించింది. మన డైరెక్టర్ shailesh kolanu ఈ సినిమాతో సక్సెస్ అయ్యారని చెప్పాలి. Hit 3 సినిమాపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.